నెల్లూరు జిల్లా సంగం జెడ్పీ హైస్కూల్లో పోలింగ్ కేంద్రాలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్‌రెడ్డి సందర్శించారు. పోలింగ్ బూతులలో ఓటింగ్ సరళిని అడిగి తెలుసుకున్నారు. వైసీపీకి మంచి అనుకూల వాతావరణం ఉందని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చేసిన అభివృద్ధిని చూసి ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓటింగ్ అయితే పూర్తయి ఉంది. ఈ గంట సేపు నేను కూడా ఇంకొక 5% అంటే దాదాపు 80% ఓటింగ్ అవ్వడానికైతే అవకాశం ఉంది. తప్పకుండా మీరందరూ గమనిస్తే మహిళలు కానీ వయసు ఉన్న వాళ్ళు కానీ ఎక్కువగా శాతం మన పోలింగ్ బూత్లో కనపడడం కూడా జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళు ఉండే ఆనందం కూడా ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు దాదాపు 135 సార్లు బటన్ నొక్కారు కాబట్టి మేము కూడా ఒక 2 సార్లు అన్న నొక్కి ఆయనకి కొంచెం రుణం తీర్చుకోవాలని చెప్పేసి వచ్చి పెద్ద ఎత్తున ప్రజలందరూ బయటకు వచ్చి ఓటేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. రిజల్ట్ 4వ తేదీ, జూన్ 4వ తేదీ వస్తుంది. కానీ సూచనలు అయితే ఇప్పుడు బూత్లోనే కనపడ్డాయి. వైఎస్ఆర్సీపీకి భారీగా మెజారిటీ వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. Thank you.